Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అమీన్పూర్లో అక్రమ కట్టడాలు కూల్చివేత. శ్రీ మహంకాళి ఉజ్జయిని జాతర పలారం బండి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. బాధితులకు అండగా సినీ ప్రముఖులు. భారీ వర్షాల ఎఫెక్ట్, తిరుమలలో పూర్తిగా తగ్గిన భక్తుల రద్దీ. 2034లో పవన్ కళ్యాణ్ ప్రధాని కావడం ఖాయం, ఇది రాసుకోండి జానీ మాస్టర్. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందిన చెర్ల ప్లాటూన్ ఏరియా కమిటీ సభ్యుడు లొంగుబాటు. కర్నూలు జిల్లా బిలేహాల్ గ్రామంలో ఘనంగా AP deputy CM Pawan Kalyan జన్మదిన వేడుకలు. బిలేహాల్ గ్రామంలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు, ముఖ్య అతిథిగా హాజరైన సురేంద్ర నాయుడు. ముద్దనూరులో రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి. అక్రమ నిర్మాణాల వల్లే ఖమ్మంలో భారీ వరదలు, సీఎం రేవంత్ రెడ్డి. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల పరిధిలోని సర్వే నెంబర్ 462లో గల 3 ఎకరాల విస్తీర్ణంలో అక్రమ కట్టడాలు ఉన్నాయని నోటీసులు ఇచ్చి కూలుస్తున్నట్లు ఎంఆర్ఓ రాజా తెలిపారు. అయితే ఈ కట్టడాలు స్థానిక నేతలవని ఫిర్యాదులు రావడం కోసం ఎరుపు. ఈ కూల్చివేతలో రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది మా నోటీస్కి వచ్చిన వెంటనే హైడ్రా నోటీస్లో కూడా ఉంది. హైడ్రా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము అది ప్లాటింగ్ మొత్తం తీసేయడం జరిగింది. అలానే 462లో ఫ్యూజన్ స్కూల్ వాళ్ళు, తర్వాత ఇంకా కొద్దిమంది దీంట్లో కమర్షియల్ బిల్డింగ్స్ నిర్మాణం చేశారు, కమర్షియల్ షెడ్స్ నిర్మాణం చేశారు. అవి పూర్తిగా తీసివేయడం జరిగింది. లేదు, డైలీ రొటీన్ బేసిస్లో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉంటాయో రొటీన్ బేసిస్లో చేసేసాం. ఇప్పటి వరకు ఒక 8-9 సర్వే నెంబర్లో గుర్తించడం జరిగింది. వాటి అందరికీ నోటీస్ ఇచ్చాము. రొటీన్ బేసిస్లో జరుగుతుంది. దాంట్లో వాళ్ళు 17 గుంటలు వాళ్ళు ఎంక్రోచ్ అయ్యారు. ఒకసారి ఆల్రెడీ అది ఎంక్రోచ్మెంట్ని కూలగొట్టడం జరిగింది. మళ్ళీ అగైన్ వాళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మళ్ళీ తీసేయడం జరిగింది.
మెదక్ జిల్లా చేగుంటలో జరిగిన శ్రీ మహంకాళి ఉజ్జయిని జాతర ఉత్సవాల్లో భాగంగా మాజీ మంత్రి హరీష్ రావు అమ్మవారిని దర్శించుకున్నారు. జాతర పలారం బండి కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. భారీ వర్షాలతో ఇబ్బందులు పడుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలను ఆదుకునేందుకు సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు. తాజాగా నిర్మాతలు రాధాకృష్ణ, నాగవంశీ, డైరెక్టర్ త్రివిక్రమ్ కలిసి 50 లక్షలు విరాళం ప్రకటించారు. ఏపీకి 25 లక్షలు, తెలంగాణకు 25 లక్షలను ముఖ్యమంత్రుల సహాయ నిధికి అందిస్తున్నట్లు తెలిపారు. విపత్తు నుంచి తెలుగు ప్రజలు త్వరగా కోలుకోవాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో తిరుమల ఆలయానికి భక్తుల రద్దీ భారీగా తగ్గింది. వరదల కారణంగా పలు రైళ్లు రద్దు అవడంతో రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించి భక్తుల రాకపోకలు నిలిచిపోయాయి. 6 గంటల్లోనే భక్తులకు శ్రీవారి దర్శనం అవుతోంది. మంగళవారం ఉచిత సర్వదర్శనం కోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 5 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. ఇక 300 రూపాయలతో ప్రత్యేక టోకెన్ తీసుకున్న భక్తులకు 2 గంటల సమయం పడుతోంది. ఇక సోమవారం శ్రీవారిని 63,936 మంది భక్తులు దర్శించుకోగా హుండీ ఆదాయం 4.55 కోట్లు వచ్చినట్లుగా టీటీడీ అధికారులు తెలిపారు. సోమవారం జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కావడంతో అభిమానులు భారీ ఎత్తున వేడుకలు నిర్వహించారు. ఈ క్రమంలో ఒకచోట వేడుకల్లో పాల్గొన్న జనసేన నేత, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 2034లో జనసేనాని ప్రధాని అవుతారని చెప్పుకొచ్చారు. పవర్ స్టార్ ఇప్పుడు డిప్యూటీ సీఎం, 2029లో ముఖ్యమంత్రి అవుతారు. అలాగే 2034లో ప్రధానమంత్రి అవుతారని పేర్కొన్నారు. జానీ మాస్టర్ మాటలకు అక్కడున్న అభిమానులు కేరింతలు కొట్టారు. ఇక నిన్న పవన్ బర్త్డే సందర్భంగా గబ్బర్ సింగ్ మూవీ రీ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. దీంతో థియేటర్లో ఫ్యాన్స్ మూవీని ఎంజాయ్ చేస్తూ సందడి చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. నిషేధిత CPI Maoist party Cherla platoon area committee సభ్యుడిగా పనిచేస్తున్న మడకం ఐతాల్ జిల్లా పోలీసు 141వ బెటాలియన్ సిఆర్పీఎఫ్ అధికారుల ఎదుట లొంగిపోయారు. జిల్లా పోలీసులు ఏర్పాటు చేసిన ఆపరేషన్ చేయూత ద్వారా కౌన్సిలింగ్ కార్యక్రమంలో హాజరైన కుటుంబ సభ్యులు మావోయిస్టు పార్టీలో దళ సభ్యులుగా పనిచేస్తున్న వారి కుటుంబ సభ్యులను బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇవాళ మడకం అయితే మెరుగైన వైద్యం పొంది జనజీవన స్రవంతిలో కలిసి సాధారణ జీవితాన్ని గడపాలని నిర్ణయించుకుని లొంగిపోవడం జరిగింది. లొంగిపోయే దళ సభ్యులకు జీవనోపాధి, పునరావాసం కల్పించడం కోసం ప్రభుత్వం తరపున అందవలసిన అన్ని రకాల ప్రతిఫలాలను అందించడానికి జిల్లా పోలీస్ యంత్రాంగం కృషి చేస్తుందని తెలిపారు. కర్నూలు జిల్లా బిలేహాల్ గ్రామంలో AP deputy CM Pawan Kalyan జన్మదిన వేడుకలను కూటమి పార్టీ గ్రామస్థాయి నాయకులు ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి జై పవన్ అంటూ నినదించారు.
ఈరోజు శ్రీ డిప్యూటీ కళ్యాణ్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా శ్రీ యువత యువకులు కలిసి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు అనుగుణాలు అడుగుజాడల్లో నడుచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన గ్రామానికి ముఖ్య అతిథి అయినటువంటి జిల్లా తెలుగుదేశం జిల్లా అధ్యక్షులైనటువంటి సురేంద్ర నాయుడు గారు ప్రత్యేకంగా ఆహ్వానించి మా గ్రామానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా గ్రామంలోనే పవన్ కళ్యాణ్ యొక్క కేదార్నాథ్ మరియు మిగిలిన ఫ్యాన్స్ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మిగిలిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు బిలేహాల్ యువత ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, పెద్దల నుంచి చిన్నలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పిల్లల్లో ఆ ఉత్తేజం ముందుకు తీసుకొని పోవడానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనేక ఉద్యమాలు చేస్తూ, అనేక పోరాటాలు చేస్తూ ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడ మారుమూల ప్రాంతమైనా కూడా మనం మన వేదవతి గురించి కూడా చాలాసార్లు ప్రస్తావించాం. ఎందుకంటే సరైన నిర్ణయాలు తీసుకోకుండా చాలా ఇబ్బందులు పెడుతూ గత ప్రభుత్వాలన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నాయి. సరైన ఒక రీతిలో తీసుకొని పోయి అది ఏదైతే వేదవతి మూడింతలు డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేసి కలెక్టర్ గారికి అయితేనేమి, ఇప్పుడున్నటువంటి అప్పుడు ఉప సభాపతి గారికి కానీ అనేక లేఖలు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా అధ్వానంగా ఆ భూములు ఇవ్వాలంటే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడుండే రేటుకి మూడింతలు ఎక్కువ కలిపి ఇవ్వాలని చెప్పి కూడా అనేక సార్లు ప్రస్తావిస్తూ పాదయాత్రలు చేశాము. గత ఈ సందర్భానికి వస్తే ఈరోజు మన డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ బిలేహాల్ గ్రామం నుంచి మన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ ఉత్సాహానికి నాకు ఎంతో సంతోషం వేసి మీరు ఏ అర్ధరాత్రి పిలిచినా, ఏ చిన్న ఫోన్ చేసినా, మీరు ఎవ్వరు చేసినా ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీకు ఏ సమస్య వచ్చినా ముందుండి మా వీరభద్రగౌడ్ ఇన్ఛార్జ్ గారు ఆయనతో మాట్లాడి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నెరవేర్చడానికి నేను తోడ్పడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చేసిన యువత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
హలహర్వి మండల పరిధిలోని బిలేహాల్ గ్రామంలో ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి సురేంద్ర నాయుడికి పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ర్యాలీగా వెళ్లి గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాల దగ్గర ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
శ్రీ డిప్యూటీ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ అన్న గారికి 52వ పుట్టినరోజు సందర్భంగా బిలియాల్ జనసేన యువకులు, జనసేన సైనికులు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కనుక జనసేన యువతలో ఉత్తేజాన్ని నింపుతూ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు రాష్ట్రంలోనే పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసి పంచాయతీలో ఉన్నటువంటి అవకతవకలను, మన దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు కాబట్టి గ్రామ అభివృద్ధి జరిగితేనే గ్రామాల నుంచి రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అనే నినాదంతో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ అన్న గారు ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. ఆయనకు 52వ జన్మదిన వేడుకలు తెలియజేస్తున్నాము. ఆ భగవంతుని ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా ఉండి, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండి ప్రజలకు సేవ చేసి ప్రజా జీవితంలో అనేక సేవా కార్యక్రమాలు ముందుండి చేసి ఆయన అడుగుజాడల్లో కూడా జన సైనికులు ఈరోజు వేడుకలు నిర్మించుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో కానీ సేవా కార్యక్రమాల్లో కానీ బిలియాలు జనసేన యువకులు కూడా ఈరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇలాగే కొనసాగి జనసేన పార్టీ కూడా అభివృద్ధిలో నడిపించుతూ మరి వారికి కూడా ఉత్తేజం ఇస్తూ మరి జన సైనికులు కూడా ఉన్నత స్థాయిలో నిలపాలని ఆశిస్తూ ఈరోజు జరుపుకుంటున్నటువంటి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిలిచినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ పవన్ కళ్యాణ్ గారికి కూడా 52వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముద్దనూరు మండలం యామవరం గ్రామం వద్ద బైక్ స్కూటీ ఢీకొన్న ఘటనలో శ్రీనివాసరెడ్డి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. ముత్తకుంట గ్రామానికి చెందిన శ్రీనివాసులు పని నిమిత్తం ముద్దనూరుకి వెళ్లి తిరిగి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. యామవరం వద్ద ఎదురుగా వస్తున్న స్కూటీ ఢీకొనడంతో మృతి చెందినట్లు సమాచారం. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు. అక్రమ నిర్మాణాల వల్లే ఖమ్మంలో భారీ వరదలు వచ్చాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వరదలకు నష్టపోయిన వారిని ఆదుకుంటానని, పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 ఇస్తామని తెలిపారు. యువ శాస్త్రవేత్త డాక్టర్ అశ్విని మరణం బాధాకరమని తెలిపారు. వరదల్లో చనిపోయిన డాక్టర్ అశ్విని సోదరునికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే అవకాశం పరిశీలిస్తామని తెలిపారు. ఆకేరు వాగు పొంగిన ప్రతిసారి 3 తండాలు ఇబ్బంది పడుతున్నాయని, వాటిని ఒకే గ్రామంగా మార్చేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. అమీన్పూర్లో అక్రమ కట్టడాలు కూల్చివేత. శ్రీ మహంకాళి ఉజ్జయిని జాతర పలారం బండి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. బాధితులకు అండగా సినీ ప్రముఖులు. భారీ వర్షాల ఎఫెక్ట్, తిరుమలలో పూర్తిగా తగ్గిన భక్తుల రద్దీ.
2034లో పవన్ కళ్యాణ్ ప్రధాని కావడం ఖాయం, ఇది రాసుకోండి జానీ మాస్టర్. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన చెర్ల ప్లాటూన్ ఏరియా కమిటీ సభ్యుడు లొంగుబాటు. కర్నూలు జిల్లా బిలేహాల్ గ్రామంలో ఘనంగా AP deputy CM Pawan Kalyan జన్మదిన వేడుకలు. బిలేహాల్ గ్రామంలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన సురేంద్ర నాయుడు. ముద్దనూరులో రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి. అక్రమ నిర్మాణాల వల్లే ఖమ్మంలో భారీ వరదలు, సీఎం రేవంత్ రెడ్డి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.